నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇలాంటిది ఒకటి దోమల తెర చూశాను. ఎందుకో ఇది చూడగానే నాకు చాలా బాగా నచ్చేసింది. చూస్తే చూడండి ఎంత చక్కగా ఉందండి. రూమ్లో పెట్టుకున్నా కానీ అందంగా ఉంది. ఈ సీజన్లో దోమలు కరవడం చాలా అయిపోయాయండి. దోమలు కరిస్తే విపరీతమైన బెందులు వచ్చేసి చాలా దురద కూడా వచ్చేస్తుంది. అందుకనేసి నాకు ఇది బాగా నచ్చిందండి. చూడగా నేను తనతో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయించుకున్నాను ఈ తెర గురించి. చూస్తే తను చక్కగా దీని గురించి అంతా చెప్పింది నాకు. చెప్పినాక నాకు చాలా బాగా నచ్చింది అనమాట. చూడండి, ఇది ఏ ఇబ్బంది లేకుండా చక్కగా ఉందన్నమాట. ఇది నాకు చాలా బాగా నచ్చేసి ఇంటికి వచ్చేసి నేను ఎమ్మడే ఇది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటే మాకు వన్ డేలో వచ్చింది. నేను ఈరోజు పెట్టాను, రేపు ఈవినింగ్ కల్లా మాకు వచ్చేసింది. దీని కాస్ట్ కూడా ఎక్కువ లేదు, 1000 రూపీస్ పడిందండి మాకైతే ఆన్లైన్ను. తక్కువలో కూడా ఉన్నాయి, చాలా తక్కువలో. కానీ ఇలాంటివి మనం ఎప్పుడైనా సరే క్వాంటిటీతో తెప్పించుకోవాలి. మంచి క్వాంటిటీ ఉందనుకోండి మనకు ఎక్కువ రోజులు వస్తుంది. ఎందుకంటే ఇది మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి కదా. ఇలాంటివి కంపల్సరిగా మనము మంచివే తెప్పించుకోవాలి, ఎక్కువ రోజులు మన్నికవుతాయి. చూడండి, ఇది ఎంత చక్కగాను ఒక్క చిన్న దాంట్లో ప్యాక్ చేసి వచ్చింది. మనకు అవసరం లేదనుకున్నప్పుడు మళ్ళీ ఇది ఇందులో ప్యాక్ చేసి మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు, అంత వీలుగా ఉంది. చూడండి, ఇది ఇప్పుడు మనం ఓపెన్ చేసి మనం మొత్తం మంచానికి ఫిట్ చేద్దాము. చూడండి, నేను ఇంకొకటి కూడా తెప్పించాను. తెప్పించేసి ముందు వేరే రూమ్లో ఫిట్ చేసాము. ఫిట్ చేస్తే బాగా నచ్చింది, అందుకనేసి ఇంకోటి తెప్పించి నేను వీడియో చేస్తున్నాను. అది కూడా మీకు లాస్ట్లో చూపిస్తాను. చూడండి ఎంత చక్కగా ఎట్లా ఓపెన్ అయిపోయింది, అది చక్కగా ఓపెన్ అయిపోతుందండి. ఇది ఒక్కరు ఎవరి సహాయం లేకుండా మనం ఫిట్ చేసి ఎప్పుడు మంచానికి అలానే ఉంచేయచ్చు, మనం రోజు తీయక్కర్లేదు. రూమ్లో ఉన్న చక్కగా నీట్గా ఉందండి. చూస్తేను ఎంత చక్కగా నీట్గా ఉందో చూడండి. ఫిట్టింగ్ చేసాక ఎంత ఉందో. దీనికి జిప్పు కూడా ఇచ్చాడు సౌకర్యము చక్కగాను. అలా మనం ఫోల్డ్ చేసేసి అలా పెట్టేసుకోవచ్చు. పెట్టేసుకుంటే మనకు ఉండిపోతుంది అనమాట లోపలికి. మనం పండుకున్నాక లేసినాక ఇలా ఫిట్ చేసుకోవచ్చు. మనకు అవసరం లేదనుకున్నప్పుడు మళ్ళీ జిప్పేసేయచ్చు. ఇలా పెడితే కూడా చక్కగా నీట్గా ఉందన్నమాట. చూడండి ఎట్లా ఉందో. దోమలు కరిచి బెందులు వచ్చేసి బ్లడ్ వస్తుందండి. చిన్నపిల్లలైతే తట్టుకోలేక గోకి బ్లడ్ వచ్చేసింది విపరీతంగాను. అలాంటి వాళ్ళకైతే చాలా ఉపయోగం అండి. లోపల పడుకుంటే చక్కగా మన ఒక్క దోమ కూడా లోపల. ఫిట్టింగ్ కూడా చూడండి, మనకు ఫిట్టింగ్ కూడా సైడ్లకు ఎలాస్టిక్ ఇచ్చాడు. ఓన్లీ బెడ్కి ఇలా కిందికి తోసేస్తే చాలండి, అది టైట్గా అయిపోతుంది, మనకు ఏ ప్రాబ్లం లేకుండా. చూడండి, రెండు సైడ్లో మనకు జిప్పు సౌకర్యం ఇచ్చాడు. అక్కడి నుంచి మనం ఎవరు ఎటు సైడ్ పడుకున్న వాళ్ళు అటు సైడ్ లేవచ్చు అనమాట. చూడండి ఎట్లా ఉందో. ఫిట్టింగ్ మాత్రం చాలా బాగుందండి. ఎంత ఈజీ ఫిట్టింగో. మనం ఇది అవసరం లేదనుకున్నప్పుడు కూడా చక్కగా మళ్ళీ ప్యాక్ చేసుకోవడానికి కూడా చక్కగా ఉంది. చూడండి ఎట్లా ఉంది. చూస్తుంటే చాలా నీట్గా అనిపించింది. రూమ్ కూడా నీట్గా ఉందండి, మనకి ఏ ఇబ్బంది లేదు. కొంచెం పొద్దున్నే లేచి దీన్ని లోపలికి వెళ్ళి సర్వ్ చేసుకోవాలి వీటిని అంతే. చూడండి, మనకు అవసరం లేదనుకున్నప్పుడు ఇలా జిప్పేసేసుకొని కిందికి వేసామనుకోండి, మన ఒక్క దోమ కూడా లోపలికి పోదు, చక్కగా నీట్గా ఉంటుంది.
దీనికి సౌకర్యానికి కూడా 2 జిప్పులు ఇచ్చాడండి. మన లోపలికి వెళ్ళి కూడా వేసుకోవచ్చు అనమాట. మన లోపలికి వెళ్ళినప్పుడు ఆ జిప్పుని కిందకి అనేసుకుంటే చక్కగా మనకు సరిపోతుంది. చూడండి ఎంత నీట్గా ఉందో. మనం ఎన్నో డబ్బులు ఖర్చు పెడతాం ఆల్ అవుట్లు పెట్టుకొని మన హెల్త్ పాడు చేసుకోవడం కంటే ఇలాంటివి మనకు ఎంతో ముఖ్యం కదండి. మనం ఏ స్మెల్ పీల్చక్కర్లేదు, ఏది లేదు, చక్కగా లోపల పడుకోవచ్చు. చూడండి, ఇది ఒక రాడ్డు లాగా ఉందండి. ఆ రాడ్డు లాంటిది కూడా మనకు ఫోల్డింగ్ చేసినప్పుడు రౌండ్గా అయిపోతుంది. చూడండి, ఇప్పుడు తర్వాత మనము అవసరం లేదు, దోమలు లేనప్పుడు ఇందులో మళ్ళీ ప్యాక్ చేసుకోవచ్చు అండి. చిన్నగా అయిపోతుంది అది, మొత్తం రౌండ్ షేప్లో చేసేసుకుంటే ఉంటుంది. మనం ఎక్కడంటే ఇట్లా తగిలిచ్చేసుకోవచ్చు అండి చక్కగాను. దోమల నుంచి మనల్ని కాపాడుకోవడానికి ఇది ఒక ఆయుధమే అనుకోవాలి మనం. ఇంతకు మించిన ఆయుధం మనకు లేదండి. అంత చక్కగా ఉంది చూడండి. బెడ్ మీద పెడితే కూడా ఎంత నీట్గా ఉంది. ఇక్కడ కొంచెం లేస్ ఇచ్చాడు, 2 స్టార్స్ కూడా ఇచ్చారండి దీనికి అందంగా పెట్టుకోవడానికి. అది ఎక్కడో పడింది, నాకు దొరకట్లేదు, అందుకే నేను తను పెట్టినప్పుడు మళ్ళీ చూపిస్తాను. చూడండి ఎంత నీట్గా ఉందో చూడండి. ఇక్కడ చక్కగా 2 సైడ్లో మనకు లేస్ కూడా ఇచ్చారు వాళ్ళు. చూడండి, ఇట్లాంటిది మనం ఒక్కటి కొనుక్కుంటే చాలండి. ఒక్క 1000 రూపాయలు మనం ఖర్చు పెట్టుకోవచ్చు ఎన్నో దాంట్లోకి పెట్టడం కంటే. మనము చూడండి ఇలా చూడండి, ఇలా ఓపెన్ చేసుకొని మనం లోపలికి వెళ్ళి చక్కగా మళ్ళీ మనం జిప్పు కూడా వేసుకోవచ్చు. చూడండి ఎట్లా వేసుకోవచ్చో జిప్పు. చూడండి, నేనైతే నాకు చాలా బాగా ఇది ఓపెన్ చేస్తే చాలా బాగా అనిపించింది, హ్యాపీగా కూడా ఉండింది. దోమల నుంచి పూర్తి మనల్ని మనం రక్షించుకోవడానికి ఇదొక సాధనము. చూడండి, ఇట్లా జిప్పు పెట్టేస్తే నీట్గా ఉండిపోతుంది మనకు రూమ్లో. మనల్ని మనం కాపాడుకోవాలంటే ఏదైనా చేసుకోవచ్చండి. చూడండి, ఇంకొక రూమ్లో నేను ముందు ఆర్డర్ ఇచ్చానని చెప్పాను కదా, ఇది కింగ్ సైజ్ ఆర్డర్ ఇచ్చాము. ఇలాంటి డబుల్ కాట్స్ బెడ్స్కు పాత బెడ్స్ ఉంటాయి కదా, ఇది పాత బెడ్స్ కింగ్ సైజ్ ఆర్డర్ ఇచ్చాము. లోకాం సమస్తాం సుఖినో భవంతు.